హలో అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఇంటర్ పోయేదాకా నాకు ఈ కోల్డ్ వదిలిపోయేలా లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి మా మావయ్యకి చెప్తున్నాను అనమాట, నాకు ఇలాంటిది ఒకటి చేసి ఇవ్వండి చేపల పులుసు చేసుకోవడానికి అని. ఇంతకు ముందు అలాంటిది చేయలేదు. ఏంటంటే మట్టి కూడా కుండల కోసం చేసింది కాబట్టి కొంచెం పల్చగా ఉంది, అవి సరిగ్గా రావట్లేదు అనేసి అంటున్నారు. నేనైతే వీడియో తీసుకుంటున్నాను అనమాట, చేస్తారా లేదా, చేయగలరా లేదా అని చూస్తున్నాను. ట్రై చేశారు, బట్ ఏంటంటే సేమ్ రాలేదు. దీనికి మళ్ళీ చేయాల్సింది చేతి పని కూడా ఉంది. చేతి పని చేసి కాల్చిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇంకా ఇది వచ్చేసి బొగ్గుల పొయ్యి అనమాట, మా అత్త చేపించుకుంది బొగ్గుల పొయ్యి కావాలి అనేసి. అన్నట్టు లాస్ట్ ఛానల్లో వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. ఎవరైనా చూడకుండా ఉంటే పైన లాస్ట్ ఛానల్ నేమ్ ఇస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. స్టిచ్చింగ్ సంబంధించిన వీడియోస్ అన్ని ఇక పైనుండి అందులోనే వస్తాయి. ఇప్పుడు ఈ ఛానల్ ని ఒక దారిలో పెట్టడానికి నా తల ప్రాణం తోక్కొచ్చేలా ఉంది. అప్పుడప్పుడు లాంగ్ వీడియోస్, వ్లాగ్స్ మాత్రమే దీంట్లో పెడతాను, ఓకేనా? ఎవరైనా కొత్త వాళ్ళు వీడియోస్ చూస్తుంటే వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా మావయ్య చేతి పని కూడా స్టార్ట్ చేస్తారనమాట. డైరెక్ట్ కుండల్ని చక్రం మీద చేయరు, తర్వాత దించేసిన తర్వాత ఈ పని కూడా ఉంటది. ఇంకా నేనైతే ఈ ఓల్డ్ డ్రెస్ తో లాస్యకి కొత్త డ్రెస్ రెడీ చేశాను. వేసిన తర్వాత ఎలా ఉందనేది లాస్ట్ ఛానల్ చూడండి. అంటే వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి.